కార్తవీర్యార్జుని స్వామి అనుగ్రహించిన విధానం. కార్తవీర్యార్జునుడు వచ్చి బహుకాలం ప్రార్థించినా సమాధి స్థితులైనటువంటి దత్తుడు వాడు కన్నులు తెరవలేదు. కొంతకాలానికి కళ్ళు తెరిచి అనుగ్రహించారు. అనుగ్రహించిన తర్వాత ప్రశ్న వేశాడు మహానుభావుడు, జ్ఞానం కావాలని. పైగా జ్ఞానము మోక్షమునకు మార్గములేమిటా అంటే శాస్త్రములను తీసుకుంటే శాస్త్రములు బహువిధాలుగా ఉన్నాయి, దేనికవి వేరువేరుగా కనిపిస్తున్నాయి. ఇవన్నీ ఒకే పరమార్థాన్ని ఎలా చెప్తాయి అంటే నాయన, కొన్ని శాస్త్రములు నేరుగా బ్రహ్మతత్వాన్ని అందిస్తే, కొన్ని శాస్త్రములు అనుష్ఠించగా క్రమక్రమంగా చిత్తశుద్ధి ఏర్పడి జ్ఞానము లభిస్తుంది కనుక అవి క్రమశః ముక్తికే సహకరిస్తాయి. నేరుగా సహకరించే శాస్త్రం వేదాంత శాస్త్రం. ఏమైనప్పటికీ సర్వశాస్త్రములు భగవంతుడు వివిధ అధికార భేదాలను అనుసరించి ఆ వ్యక్తుల కోసం ఇచ్చాడు. అందుకే ఆ శాస్త్రముల యందు నేర్పరులైన వారు ధర్మబద్ధమైన జీవనం గడిపితే వాళ్ళకి చిత్తశుద్ధి ఏర్పడి క్రమంగా అది ముక్తికి హేతు అవుతుంది అంటూ వివిధ శాస్త్రముల విషయంలో ఉన్న మహాత్ములు ఏ విధంగా సద్గతులు పొందారో కొన్ని కథలు తెలియజేశారు. ఆ చివరి కథల్లో దత్త మహిమ కూడా మనకు కనబడింది. ఉదాహరణకి విష్ణుదత్తుని యొక్క కథ, అదేవిధంగా వేదశర్మ యొక్క కథ ఇత్యాది వృత్తాంతాల్లో దత్త మహిమ మనం నిన్న తెలుసుకున్నాం. ఈ విన్న తర్వాత కార్తవీర్యార్జునుడు దత్తస్వామితో అంటున్నాడు, దేవదేవ జగన్నాథ సర్వ సందేహ భేదక. చక్కని సంబోధన, సర్వ సందేహ భేదక. సంశయం సంపూర్ణంగా నశించేది ఎప్పుడంటే భగవద్ అనుగ్రహం వల్ల మాత్రమే. మనం శాస్త్రాలు పండితుల దగ్గర కూర్చున్నా అప్పటికేదో సందేహం తీరినట్టు తృప్తి పడతాం, కానీ మళ్ళీ కొత్త వస్తూనే ఉంటాయి. ఎంతవరకు సంశయాలు ఉంటాయంటే బ్రహ్మప్రాప్తి లభించే వరకు సందేహం ఉంటూనే ఉంటుంది. అందుకే ఒక గురువు వద్దకు వెళ్ళి అడిగేట ఒక ఆయన, ఈ సందేహాలు ఎంతకాలం నాయన అంటే దేహం ఉన్నంత వరకు సందేహం ఉంటుంది నాయన అని చెప్పాడు. ఇక్కడ దేహం ఉన్నంత వరకు సందేహం అంటే దేహాత్మ భ్రాంతి ఉన్నంత వరకు సందేహం ఉంటూనే ఉంటుంది, దేహం నేను అనుకుంటున్నంత వరకు. అది తొలగడం అంటే కేవలం జ్ఞానప్రాప్తి, అదే మోక్షం అనగా అది లభించే వరకు ఉంటూ ఉంటాయి. అందుకే సద్గురువు అయినటువంటి వాడు సత్ గురువుగా వచ్చినప్పుడు, అంటే సత్పదార్థమైన బ్రహ్మమే గురువుగా వచ్చాడు దత్తుని రూపంలో, అతడు సర్వ సందేహ భంజకుడు. ఇక్కడ ఒక చిన్న రహస్యాన్ని చెప్తున్నారు. ఎంత కాదన్నా ఏవో సందేహం మనసుని పట్టి పీడిస్తూ ఉంటుంది ప్రతి వారికి. అలాంటి తహతహ కలిగిన వారు భగవంతుని గురువుగా భావించి కాసేపు ధ్యానిస్తే ఆ సందేహం భగవంతునే తీర్చుతాడు. ఇది గుర్తుపెట్టుకోండి. ఒక శివాయ గురవే నమః, శ్రీదత్త శరణం మమ అనుకుంటే చాలు, ఏ శాస్త్ర సందేహమైనా తప్పకుండా భగవంతుడు తీరుస్తాడు. ఎందుకంటే బుద్ధికి స్ఫురించేదే జ్ఞానం. ఎవరు ఎన్ని చెప్పుకున్నా బుద్ధికి సరైన జ్ఞానం స్ఫురింపజేసేవాడు భగవానుడు. అదే ధియో యాన ప్రచోదయాత్, బుద్ధిం యాన ప్రచోదయాత్. అందుకు సర్వసందేహ భంజక అనేటువంటిది దత్తాత్రేయ స్వామి యొక్క మహిమాన్వితమైన ఒక నామంగా మనం స్వీకరిస్తూ దేవదేవ జగన్నాథ సర్వసందేహ భేదక, మొత్తం మూడు నామములు వచ్చాయి. నా సంశయం తీరిపోయిందయ్యా. సారంగా నేనేం గ్రహించానంటే సర్వాణ్యేకార్థ సంశీని క్షుద్రాణ్యపి ప్రభాంతిమే.
మేము అల్పమనుకున్న శాస్త్రములు కూడా క్రమంగా బ్రహ్మతత్వంలోనే పర్యవసిస్తున్నాయి. అవన్నీ కూడా బ్రహ్మం వైపు ప్రతిపాదిస్తున్నాయి. అందుకే చెప్పిన కథల్లో విశాలాక్షుడి కథ, వేదశర్మ కథ, విష్ణుదత్తుడి కథ సారాంశంగా శిల్పశాస్త్రమైనా, సంగీత శాస్త్రమైనా, నాట్యశాస్త్రమైనా, అదేవిధంగా మంత్రశాస్త్రమైన, ఆగమాలైనా అవి క్రమంగా ధర్మబద్ధంగా ఉన్నప్పుడు చిత్తశుద్ధిని, వైరాగ్యాన్ని కలిగించి ముక్తికి కూడా హేతువులవుతున్నాయి అని గ్రహించాం. ఇప్పుడు నిన్ను అడుగుతున్నాను, నా మనస్సులోకి ఆత్మజ్ఞానము ప్రవేశించుగాక. ఆ మాట చక్కగా అన్నాడు చూడండి. చెప్పు వింటాను అనకుండా త్వత్ప్రసాద్ ఆత్మబోధే మే మనోమే విశతే లఘు. ఆత్మజ్ఞానంలో నా మనస్సు ప్రవేశించాలి, నా మనస్సులో ఆ జ్ఞానం ప్రవేశించాలి అంటూ ఒక మాట అన్నాడు. ఇన్నాళ్ళు నేను లోక వ్యవహారంలోనే తిరుగుతూ ఇప్పుడు నేను వీటిపై ఆసక్తి తగ్గి జ్ఞానం కావాలని తపనతో వచ్చాను, ఇది నీ అనుగ్రహము అంటే స్వామి చెప్తున్నాడు ఇక్కడ, శృణుష్వేదం మహారాజా దత్తచిత్తో భవాధునా. ఇప్పుడు నువ్వు ఏకాగ్ర చిత్తుడివే విను. నీకు ముందే చెప్పాను, నీకు ఇవ్వలేనిది లేదు అని ముందే చెప్పాను. అయినప్పటికీ నువ్వు మొదట వచ్చినప్పుడు నీకు జ్ఞానం ఇవ్వలేదు, గుర్తుందా? ఇక్కడ పట్టుకోవాలండి కథని. ఈయన జ్ఞానస్వరూపుడు, జ్ఞానం తెలిసినవాడు కదా. మొట్టమొదటి 12 వరాలు అడిగినప్పుడు ఆ వరాలు ఇస్తున్నాను అన్నాడు, కానీ ఇవి కాదయ్యా నీకు జ్ఞానం చెప్తానన్నాడా? ఇదొక్కటి అడగండి. అనలేదు. నాయన ఇది అడగకూడదు, నువ్వు జ్ఞానం అడగాలి అన్నాడా? అనలేదు ఆయన. పోనీ ఇదంతా ఓహో జ్ఞానం చెప్పాలి కదా మర్చిపోయానులే అన్నాడా? అది అనలేదు. అప్పుడెందుకు జ్ఞానం చెప్తాను అనలేదు, జ్ఞానం చెప్పలేదు. అప్పుడు 12 వరాలే ఇచ్చాడు. కొన్ని వేల సంవత్సరాలు రాజ్యపాలన చేసిన తర్వాత ఈయన వచ్చిన తర్వాత అప్పుడు అంటున్నాడు నీకు జ్ఞానం చెప్పబోతున్నాను. ఎందువల్ల? ఇది పెద్ద ప్రశ్న అండి. ఆ ప్రశ్నకు సమాధానం చెప్తున్నాడు. దీన్ని బట్టి ప్రతివాడు బ్రహ్మజ్ఞానానికి అర్హుడు కాడు. అదేవిధంగా అర్హుడైన వాడు కూడా అన్ని వేళలా అర్హత లేదు వాడికి. అర్హతకు ముందు కొంత చిత్తశుద్ధి అనేది జరగాలి, అది ఒక రహస్యం. ఇక్కడ ఈ దత్తచరిత్రలో చెప్పడం విశేషం ఏంటంటే, ఇక్కడి నుంచి అతను చెప్పబోయేది ఆత్మజ్ఞానం. ఆత్మజ్ఞానం వల్ల వచ్చేదేది? మోక్షం. మోక్షం ఇస్తున్నాడు ఇప్పుడు. అంతకు ముందు ఇచ్చినది భోగం ఇచ్చాడు. ఆ భోగం ఏంటి? ధర్మబద్ధమైన భోగం. ధర్మము వల్ల వచ్చిన భోగం, ధర్మానికై వినియోగించిన భోగం. భోగానికి రెండు విషయములు ఉన్నాయి ఇక్కడ. తాను ఏ అర్థకామాలు సంపాదించాడో ధర్మముతో సంపాదించాడు, ధర్మం కోసం వినియోగించాడు, ఆ విధంగా జీవించాడు. కానీ మొదటిచ్చింది భోగం, రెండు ఇచ్చింది మోక్షం. అంటే దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం అంత గొప్పది అంటే, భోగం కావాలన్న తహతహ నీకు ఉన్నప్పుడు ధర్మ సంస్కారంతో అది అనుభవించేలా అనుగ్రహించాడు. కనుక ఆయన భోగప్రదాత, దీన్ని భుక్తి ప్రదాత అంటారు. ఇప్పుడేం చేస్తున్నాడు? మోక్షాన్ని ఇస్తున్నాడు. కనుక ముక్తి ప్రదాత. రెండూ ఇవ్వగలగడం సామాన్యం కాదండి. కొందరు భోగాన్ని ఇస్తారు, కొందరు భోగం కాదయ్యా యోగమైన యోగాన్ని ఇస్తారు. కానీ మా దత్తస్వామి భోగాన్ని యోగాన్ని కూడా ప్రసాదిస్తాడు. అది దీని యొక్క విషయం.
దీన్నే భుక్తిముక్తి ప్రదాయక అని మాటలో చెప్తారు. భుక్తి అంటే భోగము, ముక్తి అంటే మోక్షము, రెండు ఇస్తున్నాడు. ఇది స్వామి యొక్క అనుగ్రహం. అయితే అప్పుడెందుకు ఇవ్వలేదు, ఇప్పుడెందుకు ఇస్తున్నాడంటే దానికి కారణం స్వామియే చెప్తున్నాడు. పురామే దుర్లభం దత్తం ఐశ్వర్యం త్వమమానదం. నేను నీకు దుర్లభమైన ఐశ్వర్యం ఇచ్చాను ఇదివరకు. 12 వరాలు మనకు గుర్తున్నాయి కదా, మళ్ళీ చెప్పక్కర్లేదు. ఆ 12 వరాలు దుర్లభ ఐశ్వర్యం అంటే ఏ ఒక్కడికి సాధ్యం కాని ఐశ్వర్యాన్ని అందులో ఇచ్చాను. భోగ అర్థ ధర్మ కామస్య, అవన్నీ దేనికి ఇచ్చానంటే భోగము, అర్థము, ధర్మము, కామము, ఇవి సిద్ధించడానికి ఇచ్చాను. అవి ఇంకో మాట అన్నాడు, అవి అవమానదం, దుర్లభమైన ఐశ్వర్యం ఇచ్చాను, అది అవమానాన్ని కలిగించేది అన్నాడు. అవమానం కలిగించేదంటే అర్థం ఏంటి అంటే తగిన మానము దానిలో లేదని, తగిన గౌరవం తగిన మర్యాద దానికి లేదు, అది అల్పమది. అవమానం అంటే అల్పం. ఎందుకంటే భోగములకి ఎంత నువ్వు అనుభవించి ఎప్పటికప్పటికి నశించుతాయి. నశించే లక్షణం ఉన్నవి సమ్మాన యోగములు ఎలా అవుతాయి? అవి అవమానదమే. అంతేకాదు, ఎవరికైనా గుర్తుపెట్టుకుని నాకింత సంపద ఉంది, నాకంత ఉంది అని చెప్తూ ఉంటే మనం వాడు తృప్తి పడుతాడు అనుకుంటాం, మన తృప్తి పడిపోతుంటాం, కానీ వాడు ఏం తృప్తి పడ్డు, విసుక్కుంటాడు కూడా, ఏంటా పొగరు అనుకుంటాడు. కనుక ఒక విధంగా అవి అవమానదమే ఆలోచిస్తే. కానీ ఎన్ని విధాలైన భోగ సంపాదన గర్వకారణం కాదు, బాగా తెలుసుకోండి. నాకెంత డబ్బుంది, నాకెంత ధనం ఉంది అనేది మదం పెంచుతుందే తప్ప అది సమ్మానం కలిగించదు. కనుక ఎంత గొప్పవే కావచ్చు, కానీ అవమానదం. ఇంద్రాది లోక ఐశ్వర్యాములు దొరికినప్పటికీ కూడా ఆ లోక అనుభవం అయిపోయిన తర్వాత భూమి మీద ఎలా దిగుతాడో వర్ణిస్తాడండి ఉపనిషత్తుల్లో, బ్రహ్మసూత్రాల్లో. ఈ స్వర్గ సుఖాలను అనుభవించిన తర్వాత క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి, మళ్ళీ భూమి మీదకి వస్తాడట. ఆ వచ్చేటప్పుడు ఇన్నాళ్ల భోగం పోయిందే, మళ్ళీ ఈ కర్మ శరీరం అనుభవించాలని సిగ్గుతో తల ఉంచుకొస్తాడు. ఇప్పుడు చెప్పండి, అవమానదం కాకపోతే ఏమిటి? ఆ పదం అంత చక్కగా ప్రయోగించాడు ఇక్కడ. అవమానదమైన భోగములన్నీ నీకు ఇచ్చాను, అప్పుడు ఎందుకు ఇవ్వలేదంటే చూడు, ఆకలి వేసినప్పుడు అన్నమే పెట్టాలి, దాహం వేసినప్పుడు నీరే ఇవ్వాలి, రోగం ఉన్నప్పుడు ఔషధమే ఇవ్వాలి, నిద్రలో ఉన్నవాడికి శయ్య సిద్ధం చేయాలి. అదేవిధంగా భోగలాలస ఉన్నవాడికి భోగమే ఇవ్వాలి, కానీ జ్ఞానం ఇవ్వకూడదుగా. అప్పుడు నీకు అది ఉంది కనుక అదే ఇచ్చాను.